ఇప్పుడు దీంట్లో నిబంధనలు లోబడి తీసుకున్నారు. కార్పొరేషన్ల పేరు మీద తీసుకున్న లోన్ల పరిస్థితి
ఏదైనా సరే లోనే కదండి, ఈ రాష్ట్రానికి ఇచ్చిన లోన్ టోటల్గా లెక్కేస్తారు.
దాంట్లోకి రాదు. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు చెప్పిన లెక్కలోకి కార్పొరేషన్ లోన్స్
అప్పుడు అంతకన్నా ఎక్కువ తెచ్చారండి కార్పొరేషన్లో.
తెచ్చారు. అదే నేను అడుగుతాను, వాళ్ళు తెచ్చారు.
అతను అంతకన్నా ఎక్కువ తెచ్చాడు. అతను తెచ్చినా ఆంధ్ర రాష్ట్రం టోటల్గా లెక్కేసినా కానీ మనం తక్కువ ఉందండి. ఏదైనా ఇప్పుడు ఇక్కడ
ఇప్పుడు ఆ కార్పొరేషన్ లోన్లు ఎట్లా తీరతాయి?
ఇప్పుడు మా కార్పొరేషన్ ఉందండి.
కార్పొరేషన్ చూసుకోగలుగుతాయి.
మా సివిల్ సప్లై కార్పొరేషన్ నుంచి 21,000 కోట్లు అప్పులు చేశారండి chandrababu Naidu. మళ్ళీ 5 కోట్లు అప్పు తీసుకుని 4.5 కోట్లు పసుపు కుంకుమానికి డైవర్ట్ చేశాడు మా డిపార్ట్మెంటే. దాన్ని మేము 24 కోట్లు అప్పు తీర్చాము మేము వచ్చాకండి.
ఇప్పుడు ఎంత ఉంది మీ దాంట్లో?
ఇప్పుడు ఇంకా మాకు 25 కోట్లు ఉందండి మేము చేసుకున్న, మళ్ళీ తీర్చుకుంటూ మళ్ళీ చేసుకుంటూ
ఇప్పుడు ఆయన 21 కోట్లు, మీరు వచ్చినప్పుడు 21 కోట్లు ఉంటే ఇప్పుడు 25 కోట్లు,
20 అంటే అంత ముందు ఉన్నదానికన్నా 21 కోట్లు అప్పు చేశాడండి. అది కాకుండా మళ్ళీ 5 కోట్లు తీసుకున్నాడు, 26 కోట్లు ఉన్నది.
26 కోట్లు,
ఇప్పుడు వేల కోట్లు, సారీ 20 వేల కోట్లు.
26,000 కోట్లు,
అయితే దాన్ని మేము తగ్గించుకుంటూ వచ్చి ఇప్పుడు 21,000 కోట్లకు వచ్చామండి మేము.
21,000 కోట్లు ఉంది ఇప్పుడు.
ఉందండి, అయిపోయింది.
5 ఏళ్ళు అయిపోతే మీరు
అయినా అతను ఏం చేసింది లేదు. అతను ఒక బియ్యం ఇచ్చాడు, కందిపప్పు 3 సంవత్సరాలు ఎవరికీ ఇవ్వలేదు, ఒక గిరిజన ప్రాంతాలు తప్పించి. మళ్ళీ వచ్చాక కూడా ఒక సంవత్సరమే ఆయన ఇచ్చే సంవత్సరం కూడా 4 months, election ముందు 4 months అందరికీ కొంత కందిపప్పు ఇచ్చాడు. మేము అప్పటి నుంచి ఇప్పుడు కంటిన్యూ ఇస్తున్నాం. మధ్యలో ఒక నెల మాకు అలాట్మెంట్ రాలేదు కేంద్రాన్ని నుంచి కందిపప్పు. ఇప్పుడు మొత్తం మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం. ఒక నెల తప్పించి అన్నీ ఇస్తున్నాం మేము. ఇంకా పెంచుకుంటూ పోయాం, ఈ ఆట ఇస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ రాగి పిండి ఇస్తున్నాం. అలాగే రాయలసీమ ఏరియాకి జొన్నలు రాగులు ఇస్తున్నాం. చాలా బాగా చేస్తున్నాం మేము.
ఇప్పుడు వీళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళందరికీ మీరు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు అయ్యి మంత్రులు అన్నీ ఇచ్చామంటున్నారు. కానీ బయట అభియోగం ఏంటంటే ముఖ్యమంత్రి గారు వీళ్ళు ఎవరికి అసలు ఇంటర్వ్యూ కూడా ఎవరు, వీళ్ళని కలవను కూడా కలవరు అంటారు. మీరు మంత్రిగా మీరు ఎన్నిసార్లు కలిసి ఉంటారు ముఖ్యమంత్రి గారిని?
నేను చాలాసార్లు కలిశానండి. నేను హెలికాప్టర్లోనూ 15 సార్లు వెళ్ళి ఉంటాను ఆయనతోటి. హెలికాప్టర్లోనూ 15 సార్లు వెళ్ళి ఉంటానండి నేను.
మామూలు మీటింగ్లు ఎన్నిసార్లు అవుతాయి సార్?
మీటింగ్ నాకు ఎవ్రీ మన 1 month 1.5 month మీటింగ్లు ఉంటాయి.
ఎవ్రీ మంత్ క్యాబినెట్ మీటింగ్ అవుతా, లేకపోతే మీ పర్సనల్
ఉంటాయి. క్యాబినెట్ మీటింగ్ కాకుండా నా డిపార్ట్మెంట్ మీటింగ్లు ఉంటాయి.
మీ డిపార్ట్మెంట్
క్యాబినెట్ మీటింగ్లో కలుస్తాం. మళ్ళీ నేను స్పెషల్గా అపాయింట్మెంట్ తీసుకుని వెళ్తాను, కలుస్తాను. నా నియోజకవర్గం గురించి మళ్ళీ నేను సపరేట్గా నా శాఖ గురించి మాట్లాడటానికి.
కలుస్తాను.
అలాగే ఎమ్మెల్యేలకు అందరికీ అపాయింట్మెంట్ ఇస్తాడండి. వాళ్ళే పిలుచుకుంటారు కూడా వచ్చి ఒకసారి మిమ్మల్ని రమ్మంటున్నారు, అపాయింట్మెంట్ ఇచ్చారని పిలుస్తారు. వాళ్ళు అడగనోళ్ళు కూడా అన్నీ బురద జిమ్మే మాటలే కానీ అతను బాగా చూసుకుంటాడండి, అందులో డౌట్ లేదు. ఏ నియోజకవర్గానికి ఏం చేయాలో అన్నీ చేస్తాడండి.
ఏమో సార్ మీరు అందరూ ఇట్లా చెప్తారు కానీ ముగ్గురు రాజుల్లాగానే అనిపిస్తారు నాకైతే. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, chandrababu Naidu గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఓన్ ప్రాపర్టీ లాగా ఉంటాయి ఈ పార్టీ.
అసలు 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 జగన్మోహన్ రెడ్డి గారు ఓన్ ప్రాపర్టీని ఏనాడు అనుకోడు. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ, అగ్రవర్ణంలో ఉన్న పేదలు. ఇలా అగ్రవర్ణాల పేదలకు ఎప్పుడు చేశారండి వీళ్ళు? ఎప్పుడైనా చేశారా? అగ్రవర్ణాల వాళ్ళు ఆయన కూడా చేయలేదు.
ఎన్టీ రామారావు గారు చేయలేదా మొత్తం?
ఏదైతే పెన్షన్ అగ్రవర్ణాల్లో ఉన్న వాళ్ళ పేదవాళ్ళకందరూ పెన్షన్ అదే ఏదో ఆయన
ఆ రోజులకి ఆయన మొదలెట్టారు కదా సార్, ఇవన్నీ మొదలెట్టినాయే కదా. ఇప్పుడు ఇళ్ళకి స్థలాలు ఇవ్వటం, పెన్షన్ ఇవన్నీ మొదలెట్టినాయే.
ఏదైనా సరే ఆ ఎన్టీ రామారావు చేసిన తర్వాత అండి వీళ్ళు ఎవరూ చేయలేదు, తొంగలో తొక్కేశారు. అందుకే ఆయన ఎన్టీ రామారావు ఆ చేయబట్టే ఆ బీసీలు అందరూ కూడా ఆయన వెంట ఉండబట్టే చంద్రబాబు నాయుడు నడిచింది. మా యాదవులు ఉన్నారండి, తెలుగుదేశం అనగానే శ్రీకృష్ణుడి వేషంలో శంఖమవుతున్న ఎన్టీ రామారావు గుర్తుకొస్తారండి, ఆయనే కృష్ణుడు అనుకుంటారు. వాళ్ళు మారారు ఇప్పటికి, ఇప్పుడు మార్పు వచ్చిందండి. మీకు తెలుగుదేశానికి బీసీలు అండ, ఆ బీసీలు ఇప్పుడు టర్న్ అయ్యారు.
ఇప్పుడు మీరు మీ కాన్స్టిట్యున్సీలో మీరు ఈజీ గెలిచి వస్తుంది, మీకు టికెట్ వస్తుందా, మీరు గెలుస్తారా?
నా టికెట్ వస్తుందా రాదా అనేది జగన్మోహన్ రెడ్డి గారే, నేను గెలుస్తానని నాకు నమ్మకం ఉంది 200%. వాళ్ళ కలిసి పోటీ చేసినా, ఇది పోటీ చేసినా, ఇలా చేసినా
ఇప్పుడు ఆయన టికెట్ ఇవ్వకపోతే మీరు పార్టీ మారే ప్రమాదం ఏమన్నా
నేను ఏ పార్టీకి వెళ్ళను. నా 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 జీవితానికి నాకు చాలు. నా జీవితానికి నేను జడ్పీ చైర్మన్ చేశాను, ఎమ్మెల్యే అయ్యాను, మళ్ళీ ఓడిపోయాను. ఆ గ్యాప్లో ఇద్దరు పిల్లలు పెళ్లి చేసుకున్నాను, తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే అయ్యాను, మంత్రి అయ్యాను. నాకు ఇంక వేరే పార్టీలకి మారేది అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు విధేయుడిగా నాకు టికెట్ ఇవ్వకపోయినా ఆయనతోటే పనిచేస్తాను. ఆయన నేను ఆయనకే చెప్పాను, నేను మొన్న మీరు మాత్రం దీనికాడ రాజీ పడొద్దు, కారుమూరి నాగేశ్వరరావు గెలవడనుకుంటే నాగేశ్వరరావు నువ్వు కష్టపడి పనిచేయి, నువ్వు కష్టం కాబట్టి నేను వేరే పెట్టుకుంటానని చెప్పేసాను, మొహమాటం లేదు. అంచేత మేము కష్టపడతాం, నాకేదో ఒకటి ఇస్తారు మీరు తర్వాత. మా నాయకుడు ఒకటి అంటూ ఉంటారు ఎప్పుడు, జుట్టు అంటూ ఉంటే కొప్పెట్టుకోవచ్చు, నేనంటూ ముఖ్యమంత్రిగా ఉంటే మీకు ఏదైనా చేయొచ్చు అని. కానీ మీరందరూ నా కుటుంబం, మీరందరూ గెలవాలన్నదే నా తపన. మీరు కష్టపడండి, కష్టపడండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లో ఉండండి అని ఎప్పుడు మీటింగ్ పెట్టిన ఇదే చెప్తాడు.
ఉందా?
మీకు ఎవ్వరికి సీట్ ఇవ్వకూడదనే ఆలోచన నాకు రాకూడదు, మీరు అందరూ గెలిచి వచ్చేలాగా మీరు తయారవ్వాలి అని చెప్పాడు. నేను చెప్పాడు, కొన్ని మార్పులు చేయవలసి వస్తుంది. కానీ మంచి మనిషి కాబట్టే మార్పులు చేర్పులు చక్కగా చేస్తున్నాను. ఇప్పుడు మంత్రులు మారుస్తున్నారంటే మంత్రి వీక్ అని కాదండి, అక్కడ మంత్రి బాగా పనిచేశాడు, ఇంకో చోటకి వెళ్తే అక్కడ గెలుస్తాడు, ఇక్కడ ఎలాగా రెడీ చేశాడు కాబట్టి వేరే వాడు గెలుస్తారు. ఇక్కడ అట్లాంటి మార్పులు చేసి ఒకళ్ళిద్దరిని తీసినా వాళ్ళకి మాత్రం వాళ్ళని తక్కువ చేయడండి. అతని మనస్సు ఎంత మంచిదోనండి, చాలా మంచివాడండి.
ఇదన్నీ మంచిదంటారు సార్. రోజు ఎవరినో ఒకళ్ళని అరెస్ట్ చేస్తారు, రోజు గోల ఉంటుంది. అప్పుడు మా వేరే వాళ్ళందరినీ నిన్నటికి మొన్న, నిన్నగాక మొన్న ఆమె హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో వాడు అమెరికా నుంచి అమ్మని చూసుకుంటానికి వస్తే అరెస్ట్ చేశారు.
చంద్రబాబు నాయుడు అయితే అది మా చట్టం అండి. అది జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేశారా, ఇంకోటి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అదే పని ఏంటండి? అతను చేసిన పనులు ఉంటాయి, అతని మీద చేసిన
అంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆయనకి చెప్పి చేశారని నేను అన్నా, కానీ ఇటువంటివి తప్పు అనుకుంటే ఆపాల్సిన బాధ్యత ఆయనదే.
తెలియదు కదండి, అరెస్ట్ చేసాక తెలుస్తుంది. ప్రతి అరెస్ట్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారని.
ఎన్ని వందల అరెస్టులు అవుతున్నాయి అట్లా అనుకుంటే చాలా జరుగుతున్నాయి.
chandrababu Naidu టైంలో చిట్టా తీసుకుంటే 1000 ఉంటే ఇక్కడ 500 ఉన్నాయి. కానీ అరెస్ట్ చేస్తున్నారని.
మనం అన్నీ ఆ లెక్కలేసుకోకూడదు కదా. మనం ఏం చేయాలి ఇప్పుడు? ఆయన తప్పు చేశాడనే కదా ఆయన ఓడిపోయాడు.
అవును, ఇక్కడ తప్పు జరగనివ్వడండి.
ఒకసారి ఛాన్స్ ఇచ్చారు 2014లో, ఇచ్చి చేసినాక ఏదో ఎన్నో తప్పులు చేయకపోతే 23 రారు కదా. సో ఆయన చేసిన తప్పులు చేశాడు కాబట్టి, లేకపోతే ఆయన మన ఎయిర్పోర్ట్లో ఆపాడు కాబట్టి ఇతన్ని ఎయిర్పోర్ట్లో ఆపాలి, నన్ను జైలుకి పంపాడు కాబట్టి ఇతను జైలుకి పంపాలి అనే ఇది కనపడకుండా చేయి ఉండాలి కదా అనేది నా పాయింట్.
100% ఆయన అలాంటివి ఏం పట్టించుకోడు. అలా వాళ్ళ తాతను చంపిన వాళ్ళనే వాళ్ళ రాజశేఖర రెడ్డి గారు వదిలేశారు, ఈయన వదిలేశారు.
రాజశేఖర రెడ్డి గారు కదా వదిలేసింది, ఈయన కాదు, ఈయనకేం సంబంధం, ఈయన అరబడ్డాడు కదా.
ఇప్పుడు ఏమైనా చేయొచ్చు కదా, అది అటువంటిది లేదు వీళ్ళకి. అందరినీ కూడా అభిమానించడం గౌరవించటమే తెలుసు. కానీ ఏదేమైనా సరే ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి ఈ పరిపాలన మన రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. అటువంటి పరిపాలన చేస్తున్నారు. ఆయన ఇలాంటి ఆటల గురించి మీరు ఒకసారి ఆయన గురించి చూస్తే అసలు ఈ ఆలోచన ఉండదు, ఎంత కష్టపడుతున్నాడు అనుకుంటారు మీరు. ఒక్కొక్కసారి మధ్యాహ్నం లేట్ అయిపోతే 2 అరటిపళ్ళు తినేసేసి కంటిన్యూ అయిపోతాడు, మన భోజనానికి కూడా వెళ్ళడు. అంత అటువంటి కష్టపడే మనిషి అండి. ఇప్పుడు మరో టూర్కి వస్తాడండి, ఆ మీటింగులు చేస్తాడు, వెళ్తాడు, ఎన్ని మందిని అందరినీ కలుస్తాడు. ఆ 3 అయినా 4 అయినా ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాడు, మళ్ళీ ఎక్కడ మధ్యలో తినడు. అంత కష్టపడే మనస్తత్వం ఉందండి. ఎవరిని అందరికీ మేలు చేయాలని. ఒక ఎగ్జాంపుల్, ఎందుకంటే ఎండియు బళ్ళు ఉన్నాయి, మా బియ్యం ఇచ్చే బళ్ళు, ఇన్సూరెన్స్ 10 కోట్లు వాళ్ళే కట్టుకోవాలి ఎవరి ఇయర్. కానీ ఒక 5 కోట్లు మేము పే చేసుకుంటాం, ఒక 5 కోట్లు హెల్ప్ చేయమని చెప్పండి ముఖ్యమంత్రి గారిని అడిగారు. నేను ఆ విషయం ఆయనతో చెప్పాను. ఏమన్నా వాళ్ళు 5 కోట్ల రూపాయలు వాళ్ళు కట్టుకుంటా అంటున్నారు, ఒక 5 కోట్లు మనల్ని హెల్ప్ చేయమంటున్నారండి, సాయం చేయమంటున్నారు అన్నాను. నాగేశ్వరరావు 10 కోట్లు మనమే కట్టేద్దాం, ఎందుకు వాళ్ళకి బరువు, 10 కోట్లు కట్టేమను, 10 కోట్లు కట్టేస్తున్నాను ఇప్పుడు మేము. అంత మంచి మనసు అండి. నో అనేది తక్కువ అండి పేదవాళ్ళకి హెల్ప్ చేయటంలో. ఇప్పుడు చూడండి, ఆరోగ్యశ్రీ ఉందండి, ఇవాళ ఆరోగ్య సురక్ష అండి. ఇవాళ మన భర్త ఉన్నాడండి, నా కాళ్ళు అవుతుందండి అంటే ఆ మంచి ఏదో బిళ్ళ తెప్పించుకో అని వెళ్ళిపోతాడండి. కానీ ఇవాళ రాష్ట్రం అంతా జల్లిడేసేసి ఇంటికి వెళ్ళి టెస్టులు చేసి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉంటే మందులు ఇచ్చి, మళ్ళీ మేజర్ ప్రాబ్లం ఉంటే హాస్పిటల్కి షిఫ్ట్ చేసి ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేసి పంపించే కార్యక్రమం చేస్తున్నారు చూసారా. ప్లస్ ఇంతకుముందు 1.5 లక్ష, 1 లక్ష ఆరోగ్యశ్రీలు, ఇవాళ 25 లక్షలు చేశాడు. అసలు ఆయన గట్స్ నేను ఎంత ఇదిగా ఉండేది అసలు. సేవ చేసే కాడ, ఖర్చు పెట్టే కాడ ఆ మనిషిని చూడలేనండి.
మీకు ఎగ్జాంపుల్ చూడండి, ఈయన చదువులు చదవాలి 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 అన్నాడు. విదేశీ విద్యకు కూడా 10 కోట్లు, కోటి రూపాయలు, కోటి, కోటిన్నర, 2 కోట్లని ఖర్చు పెడుతున్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాల్సి వస్తుందని 50% మించి మీరు జాయినింగ్ చేసుకోవద్దు, కాలేజీలకి అల్టిమేటం ఇచ్చారా లేదు మీరు తెలుసుకోండి. 5 సంవత్సరాల్లో మీరు కనుక 50% దాటి మీరు అడ్మిషన్స్ ఇస్తే మీ కాలేజీలను మూయించేస్తే ఏదో ఒకటి ఉన్నాయి, కాలేజీలకి ఏదో ఉంటున్నాయి కదండి. అట్లా ఇచ్చే అంటే ఆ 50% దాటి చదివే వాళ్ళకి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. అతను కూడా ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పుడు లక్ష, లక్షన్నర ఇస్తున్నాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు, ఎంత అయితే ఎంత. కానీ అతను 35,000 మించి మనం.